ఒక బ్లడ్ యూనిట్ కూడా ఒక శాంక్షన్ అయింది బ్లడ్ బ్యాంక్ అయింది ప్రారంభించుకోవడం జరుగుతుంది అదేవిధంగా అత్యుత్తరాన్ని ఉపయోగించుకోవాలనేది మీ అందరికీ సవనీగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ మరొక వారు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం అసోసియేషన్ తరఫున జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రాంతంలో ప్రముఖ వైద్యులు ఇతరులు డాక్టర్ గోపాలకృష్ణ గారికి వనపర్తి ఏరియా హాస్పిటల్ సోభం డాక్టర్ రాంగూరెడ్డి గారికి ప్రముఖ వైద్యులు డాక్టర్ రామాదేవి గారికి ఇకలూరు గ్రామ సర్పంచ్ గారికి సుబ్బారెడ్డి గారికి డిపిఆర్ ప్రిన్సిపల్ గారికి వేదికపై ఉన్న ఇతర పెద్దలకు వేదిక ముందు ఉన్న వివిధ గ్రామాలను నుంచి చేసిన ప్రముఖులకు అదేవిధంగా ఇవాళ ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొని రక్తదానం చేయడానికి వచ్చిన విద్యార్థులకు అందరికీ పేరు పేరునన్న హృదయపూర్వక నమస్కారాలు అది చాలా సంతోషం ఒక చక్కటి కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా వేదికపైన ఉన్న డ్యాక్ట్రాఫ్ చూస్తే ఒక పక్క స్వామి వివేకానంద మరొక పక్క మదర్ తెరీస చిత్రపటాలుంచి ఒకరు సేవారంగానికి అత్యుత్తమైన వ్యక్తి అయితే ఒకరు ఆధ్యాత్మికతకి యువశక్తికి నిదర్శనంగా చేసిన మరొక వ్యక్తి ఫోటోలు ఇక్కడ పెట్టి అందరినీ వారిందరినీ ఆదర్శంగా తీసుకోవాలనే ఒక సందేశాన్ని ఇవ్వడం అనేది ఒక అత్యుత్తమైన విధానంగా నేను భావిస్తా ఉన్నా ముఖ్యంగా ఇవాళ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది కూడా ఏ విధమైన సాయం రంగం అయినా ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ ప్రభుత్వాలే అన్ని కార్యక్రమాలు చేయాలంటే సాధ్యం పరిస్థితి వచ్చింది అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోర్ విధానం తీసుకొచ్చి ప్రజల యొక్క భాగస్వామ్యం ఎవరైతే ఈ సమాజం నుంచి పెద్ద ఎత్తున లబ్ధి పొంది తిరిగి సమాజ సేవకు అంకితం కావాలని భావిస్తూ ఉన్నారో వారందరినీ కూడా ఈ అభివృద్ధిలో సంక్షేమంలో భాగస్వామ్యం చేయాలనే ఒక ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం కూడా ముందుకెడుతుంది అటువంటి నేపథ్యంలో ఇవాళ ఇటువంటి వైద్య శిబిరాలు కానీ రక్తదాన శిబిరాలు కానీ నిర్వహించడం ద్వారా పది మందికి ఆదర్శంగా ఇస్తున్న ఈ యువతని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇవాళ రక్తదాన్యాన్ని అనివ్వడానికి ముందుకు వచ్చిన యువకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరిన్ని సేవలు విస్తృతంగా మీరు అందుబాటులోకి తీసుకురావాలి ముఖ్యంగా పేద ప్రజాని కానీ ఏదైతే రక్తం అవసరమైన నేపథ్యంలో వారికి రక్తం సరఫరావడం కానీ వైద్య సేవలు అందించడం కానీ యువత కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఇతర పేదలు కానీ అందరూ మార్గదర్శకంగా ఉండాలని ఇవాళ కోరుకుంటూ మంది యువసుకోవడం కూడా ఏదైతే ఈ పీ ఫోర్ విధానంలో పెద్ద ఎత్తున మార్గదర్శకులుగా ఉండాల్సిన అవసరం అందరిపైన ఉంది ఆ విధంగా వాళ్ళ ఎవరినైతే ప్రభుత్వం అదేవిధంగా పెద్ద ఎత్తున మరి పీ ఫోర్ సర్వేలో కొంతమందిని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది వారందరినీ దత్తత తీసుకోవడంలో మీరందరూ కూడా మార్గదర్శకులుగా వ్యవహరించాలని కోరుకుంటా ఉన్నాం ఇక మన ప్రాంతానికి వచ్చేటప్పటికి వైద్య సేవల విషయాన్ని తీసుకుంటే ఇక్కడ పెద్ద ఎత్తున వైద్య సేవలని అన్ని విధాలుగా అందుబాటులోకి తీసుకురావడానికి గత సంవత్సర కాలం నుంచి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా మన ఏరియా హాస్పిటల్ బొంద పడకల ఆసుపత్రిని మంజూరు చేయడం జరిగింది దానిపైన కూడా కొన్ని అపోహలు సృష్టించడం జరిగింది ఇది గత ప్రభుత్వ హయాంలో ఈ గొంత పడకల ఆసుపత్రి మంజూరు అయింది అనేది ప్రచారం చేయడం జరిగింది కానీ వాస్తవం అది కాదు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యునిగా ఉండగా ఆ రోజు పెట్టిన ప్రతిపాదనని గత ప్రభుత్వ భయంలో చాలా కాలం దాన్ని నిరుగుదల చేయడం జరిగింది అనుకూల పరిస్థితులు అది ఒక రొటీన్ పద్ధతిలో అది శాంక్షన్ రావడం ఇవాళ అక్కడ వైద్య సేవలు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది మన ప్రాంతంలో మన చుట్టుపక్కల ప్రాంతంలో బండపేట కానీ రామచంద్రపురం కానీ ఇటు రాజానగరం కానీ ఈ ప్రాంతాలన్నింటిలో ఇవాళ మన ఏరియా ఆసుపత్రి అత్యుత్తమైన వైద్య సేవలు అందించడంతో ఇవాళ నాలుగు వందల మంది ఓపీ డైలీ చూసే పరిస్థితి అనపతి ఏరియా హాస్పిటల్కి అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా పేదలకి నిరుపేదలకి ఉచితంగా వైద్యం అందించాలి అనే ఒక ఆలోచనతో అనేక కార్యక్రమాన్ని ఇవాళ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా మనం అనుపతి ఏరియా హాస్పిటల్ చూసుకున్నట్లయితే ఇప్పటికే పదమూడు కోట్ల రూపాయలతో బిల్డింగ్స్ నిర్మాణం చేస్తా ఉన్నాం ఒక బ్లడ్ యూనిట్ కూడా ఒక శాంక్షన్ అయింది బ్లడ్ బ్యాంక్ కూడా శాంక్షన్ అయింది దాన్ని కూడా తొందరగా ప్రారంభించుకోవడం జరుగుతుంది అదేవిధంగా అత్యాధునికమైన వైద్య పరికరాలు కూడా అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం అదేవిధంగా మరొక సిహెచ్ ఏదైతే పెద్ద ఉందో ఆ సిహెచ్ని కూడా ఆధునికంగా తీర్చిదిద్దుతా ఉన్నాం గతంలో లేని విధంగా ఇవాడు అక్కడ కూడా సంపూర్ణంగా వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి తప్పనిసరిగా పేద ప్రజలందరూ ఈ విధానాన్ని ఉపయోగించుకోవాలనేది మీ అందరికీ సవనీయంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున్న హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాజీ ప్రసి కిరణ్ సింగిరెడ్డి మాకు అచ్చిన మరి அதை நான் பார்க்கிறேன் ఈరోజు కుతులూరు గ్రామానికి చెందిన సంజీవ్ అండ్ జార్జ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సురేంద్ర రెడ్డి గారు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది చాలా సంతోషం పెద్ద ఎత్తున విద్యార్థులు కానీ యువత కానీ హాజరై రక్తదానం ఇవ్వడానికి ముందుకు రావడం అభినందనీయం ముఖ్యంగా ఇవాళ యువత కానీ అదేవిధంగా సమాజంలో మరి ఒక అగ్రస్థానాన్ని అధిరోహించిన పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారవేత్తలు కానీ వారందరూ కూడా సమాజ అభ్యున్నతి కోసం వారి వంతు కృషి వారు చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ దిశగానే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది దానిలో ఈ విధంగా అందరూ భాగస్వాములు కావడం చాలా అభినందనీయం మీ అందరినీ కోరుకునేది ఒకటే ఇవాళ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం తరఫున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉందో మీ వంతు సహకారం మీరు అందించి సమాజానికి మీరు అందించే సేవలు కూడా అమూల్యమైనవి విలువైనవి ఆ దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి ఇవాళ ఇటువంటి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైద్యులు డాక్టర్ గోపాలకృష్ణ గారు డాక్టర్ గురిరెడ్డి గారు డాక్టర్ రామాదేవి గారు అదేవిధంగా మిగిలిన ప్రజాప్రతినిధులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు